నా పరిచయం. నా పేరు Modali Rajagopalam, APEPDCL retired, Hyderabad. అందరికీ నమస్కారం. ఓం గం గణాధిపతయే నమః. ఘంటసాల ఆరాధనోత్సవాలను పురస్కరించుకొని ఛానల్ 5 వారు నవంబర్ 15, 2025 నుండి డిసెంబర్ 31, 2025 వరకు జరుపుతున్నారు. దీనిలో మరోసారి సుమధుర గాయని గాయకులకు అవకాశమిస్తున్న నిత్య కృషివరుడు, కార్యసాధకులు, ఉత్సాహవంతులు, ఎంతో శ్రమజీవి అయిన శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నేను పాడుతున్న మొదటి పాట, ఒక ప్రియుడు తన కోరికలన్నీ గువ్వలుగా ఎగిసి ఇంటికి చేరినట్లు, అదే గువ్వలు అదే కోరికలు కన్నతల్లి మురిసినట్టుగా సన్నజాజులో విరిసినట్లు పాడుకునే పాటకి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు భలే మంచి రోజు సినిమా నుంచి పాడిన పాట. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పోచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆహా నేను పాడుతున్న రెండవ పాట, ఒక మనిషి లక్ష్మీదేవిని ఎంతగా పొగిడి ఎంతగా మానవుడు దానికి లొంగిపోయాడో, పేదవాడు పెద్దవాడు కూడా ఒకటే అని ఆ ధనలక్ష్మిని ఎంతగా గౌరవించాలో చెప్పిన మధురమైన ఈ పాటకి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు లక్ష్మీ నివాసం నుంచి పాడిన పాట.
ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేర అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివిగలిగి పొదుపు చేయరా, లేని నాడు ఒడలు వంచి కూడబెట్టరా. ఉన్ననాడు తెలివిగలిగి పొదుపు చేయరా, లేని నాడు ఒడలు వంచి కూడబెట్టరా. కొండలైన కరిగిపోవు కూర్చొని తింటే, కొండలైన కరిగిపోవు కూర్చొని తింటే, అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. ధనమేర అన్నిటికీ మూలం. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలి కాపు కండల్లో ధనమున్నదిరా. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలి కాపు కండల్లో ధనమున్నదిరా. శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం. ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. ధనమేర అన్నిటికీ మూలం. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. నేను పాడుతున్న మూడవ పాట. ఒక మనిషికి ఇంటా బయట ఎంతమంది ఆడవాళ్ళతో పరిచయం ఉన్నా తన గుండెల్లో నిలిచిపోయేది ఒకే ఒక్క మనిషి అని, అలాగే గోపాలునికి ఎంతమంది గోపికలున్నా తన గుండెలో నిలిచిపోయి రాధ ఒక్కటే అని నిర్ణయించిన మధురమైన ఈ పాటకి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆనంద నిలయం నుంచి పాడిన పాట.
10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. విరి తోటలో పూలెన్ని పూచినా గుడికి చేరేది నూటికి ఒకటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. గోపాలునికెంతమంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే. గోపాలునికెంతమంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే. ఆకాశ వీధిలో తారలన్నీ ఉన్నా అందాల జాబిల్లి అసలు ఒక్కటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. ఏడాదిలో ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతమొక్కటే. ఏడాదిలో ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతమొక్కటే. నా కన్నులందు ఎన్ని వేల కాంతులున్నను, నా కన్నులందు ఎన్ని వేల కాంతులున్నను, ఆ కలిమి కారణం నీ ప్రేమ ఒక్కటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. విరి తోటలో పూలన్నీ పూసినా గూటికి చేరేది నూటికి ఒకటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒక్కరికే. పాడుతున్న నాలుగో పాట.
ఒక మనిషిని అనుభవించి తెగించి మగాడు తాళి కట్టిన తర్వాత మళ్ళీ కలుసుకోవడానికి వీలు లేకపోతే ఆ ఆడదానికి జరిగే అన్యాయం ఎంత ఇంత కాదు. అందులోనూ ఆ ఆడది పడే బాధలు, కష్టాలు, జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఎన్నో ఎన్నెన్నో. ఈ పాటకి ప్రాణం పోసి పాడిన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు జీవనతరంగాల నుంచి పాడిన పాట. 10 మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంత మోసావు బాధలను, ఎన్ని మోసిన నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో మమతే మనిషికి బంధికాన, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యుమాగదు. ఈ కట్టెను కట్టెను కాల్చమానవు, ఆ కన్నీళ్లకు చితి మంటలారవు. ఈ మంటలు ఆ గుండెను అంటకమానవు.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము, ఈ జీవన తరంగాలలో.